హరినాద బ్రహ్మమయీ జయ వాగీశ్వరి శరణౌ ते గచ్ఛామः. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణం ప్రణమామ్యహం. త్వమసి శరణ్యా త్రిభువనధన్యా సురమునివందితశరణా నవరసమధురా కవితాముఖరా స్మితరుచిరుచిరా భరణా. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణం ప్రణమామ్యహం ప్రణమామ్యహం ప్రణమామ్యహం.
Srimati RDO Garu also here. Thank you, ma'am.
Thank you for giving valuable address. Hope certainly our students get inspired by this address. Hope whatever the suggestions you made.
వారికి నేను అందరూ ధన్యవాదాలు కోరుకుంటున్నాను. ఆయన కూడా వెటర్నరీ డాక్టర్గా తిరుపతిలో వెటర్నరీ డాక్టర్ అయిన తర్వాత డిపార్ట్మెంట్లో కొంతకాలం పనిచేసిన తర్వాత ఐఏఎస్ వచ్చింది. కాబట్టి కలెక్టర్ గారు, మన వీసీ గారు వీళ్ళందరూ పిలిచిన వెంటనే నేను కూడా పశువుల డాక్టర్ నేను ముందు ఉన్నాను కాబట్టి ఇక్కడికి రావాలన్న అత్యంత ఉత్సాహంతో ఇక్కడికి రావడం జరిగింది కలెక్టర్ గారు. మరి ఈ కాలేజీ స్థాపితం జరిగినప్పటి నుంచి కూడా ఇక్కడ జరిగిన చదువుకునే విద్యార్థులందరూ కూడా వేరే ప్రపంచ దేశాల్లో ఉన్నారు. కెనడా, ఆస్ట్రేలియా, అమెరికా, వేరే ఈ ప్రపంచ దేశాలలో అన్ని చోట్ల ఉన్నారు. మరి ఇక్కడ నుంచి సమైక్యాంధ్ర రాష్ట్రం ఉండేటప్పుడు చాలా మంది పిల్లలు ఇక్కడికి వచ్చి చదువుకొని పోవడం కూడా జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో కనపడితే మాట్లాడుతుంటారు, సార్ నేను ఈ కాలేజీలో చదువుతున్నాను. నేను రాజకీయాలలో ఉండబడిన చాలా కాలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసేసాను. కానీ ఈ కాలేజీలో చదువుకునే పిల్లలు బయట ప్రాంతాల్లో ఇంతమంది ఉండడం, బయటికి పోయినప్పుడు నన్ను వాళ్ళు గుర్తించి నాతో మాట్లాడేంత సంతృప్తి నాకు జీవితంలో ఎక్కడ కూడా ఉండదు. ఇది ఒక మంచి కాలేజీ, మంచి విద్యార్థులు డాక్టర్లు తయారు చేసి మళ్ళీ దీన్ని సమాజానికి అందిస్తున్నాం. అంటే మీరందరూ కూడా పెద్ద అదృష్టవంతులు. కారణం ఏమిటంటే మనుషులు డాక్టర్లందరూ నాకు ఇక్కడ వస్తుంది అక్కడ వస్తుంది అని చెప్పగలుగుతారు, పశువులు ఏం చెప్పలేవు. అటువంటి మూగ జీవులకు మీరందరూ ఈ విద్యను ఎంచుకొని వారికి సర్వీస్, వారికి చికిత్స చేసేదానికి మీరందరూ పూనుకునే దానికోసం మీకు అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనుషులందరూ నాకు ఎక్కడ వస్తుంది అక్కడ వస్తుంది ఇట్లు ఎట్లు చెప్పగలుగుతారు, పశువులు చెప్పవు. మీరంతా వాటిని మూడు పట్టుకొని వాటిని పరీక్ష చేసిన తర్వాత ఈ జబ్బు ఉన్నదని నిర్ధారణ చేసి అటువంటి మూగ జీవాలను మీరు చికిత్స చేసి నయం చేస్తే డైరెక్ట్ గా స్వర్గానికి పోతారు మీరందరూ, నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే ఏదో చెప్పలేదు అంటే చెప్పిన వాళ్ళకు మనుషులకు చేయడం లేదు, పశువులు చేయడం లేదు. కాబట్టి పశు వైద్యశాలలో ఇంత పెద్ద గొప్పగా అభివృద్ధి చాలా సంతోషపడుతున్నాను. మరి ఎంత కలెక్టర్ గారు చెప్పినారు ఈ కాలేజీకి వచ్చిన కాలేజీ కాదు, ప్రభుత్వ కాలేజీ అయితే అయినా కూడా మీరు మీ తరంలో వచ్చిందని చెప్పినారు. కాబట్టి ఇక్కడ దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి కాలేజీ జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఏమన్నా ఇక్కడ ఎంత కామ్ గోయింగ్ గా ఉంటుందంటే అంత కామ్ గోయింగ్ గా ఉంటుంది. వేరే కాలేజీల్లో, మామూలు కాలేజీల్లో కొద్దిగా పిల్లలతో సమస్యలు కానీ ఇటువంటి ఉండబడినప్పుడు కూడా ఇక్కడ కాలేజీలో ఎటువంటి పరిస్థితులు ఏ ఒక్క చిన్న సమస్య కూడా ఈ ప్రిమిసెస్ దాటి బయటకు రాదు. కాబట్టి మంచి కాలేజీగా ఇది నాకు హైదరాబాద్లో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ బాగా గుర్తింపు పొందిన మంచి కాలేజీలో ఉంది. ఇక్కడ మన బీసీలు కానీ ఇక్కడ అందరూ కూడా బయట ప్రాంతాల్లో వచ్చి తిరుపతి వాళ్ళందరూ కూడా మీకు ప్రొద్దుటూరు కాలేజీ అంటే మంచి కాలేజీ ఒక అభిప్రాయం కలిగించారు ఇక్కడ గతంలో ఉండబడిన కాలేజీ నడిపిన వారందరూ కూడా. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఇంకా ఉన్నత స్థానాలు ఎదగాలని, మరి కాలేజీ ద్వారా చాలా మంది విద్యార్థులు బయట ప్రాంతాల్లో కూడా ఇక్కడ చదువుకొని పోయి చాలా ప్రాంతాల్లో ఎప్పుడో కెనడా నుంచి నాకు ఫోన్ చేశాడు ఎప్పుడో 2 ఏళ్ల కిందట. కాబట్టి ఇటువంటి చాలా సంతోష జీవితంలో నా మంచి పనులు చేసిన దాంట్లో ఎన్నెన్నో ఉండొచ్చు, కానీ ఇంత ఆత్మసంతృప్తి అయితే నాకు ఇచ్చింది ఈ కాలేజీ. కాబట్టి మీరందరూ కూడా మరి మన కలెక్టర్ గారు కూడా వెటర్నరీ డాక్టర్గా ఉండి ఇచ్చినారు కాబట్టి ఈరోజు మన ప్రిన్సిపల్ గారు కొన్ని సమస్యలు అడిగినారు దానిని, ఎందుకంటే ఇక్కడ ఈ మధ్యలో ఇక్కడ కాలేజీ లేదన్న సందర్భంగా మొన్న జరిగింది ఇంతకు ముందు
Seminar sir, national seminar.
ఆ సెమినార్ జరిగినాం. ఆ Seminar జరిపేటప్పుడు కొంత రోడ్లు బాగలేదు, కొంత ఇక్కడ లోకల్ గా కూడా రోడ్లు బాగలేదు అని చెప్పినారు. మంచినీటి సమస్య కానీ పవర్ సమస్య కానీ ఎక్కడ నేను అడిగిన వెంటనే తీరుస్తాను. ఎందుకంటే ఇక్కడ కాలేజీలు బయట నుంచి ప్రాంతాలు, బయట ప్రాంతాల నుంచి వచ్చిన మీరందరూ కూడా ఇక్కడ లోకల్ పీపుల్ కాదు కాబట్టి మీకు అన్ని సౌకర్యాలు చేకూర్చాలన్న బాధ్యత మా ప్రజాప్రతినిధుల మీద ఉంది. లోకల్ గా నేను ఎమ్మెల్యే కాబట్టి నాకు చెప్పిన వెంటనే చేస్తా ఉంటాం. మన ప్రిన్సిపల్ గారు ఎప్పుడు చెప్పినా కూడా వెంటనే దాన్ని స్పందించి చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి నేను భవిష్యత్తులో ఇంకా ఇంకా బాగా ఇక్కడ ఉన్న చదువుకునే విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకు ఒక మంచి కలెక్టర్ వచ్చినాడు, అడిగిన వెంటనే ఏదో ఒక రకంగా సహాయం చేయాలనుకుంటారు. దాదాపు ఒక 5 6 నెలలు అయింది కలెక్టర్ గారు వచ్చి. చాలా సందర్భాలు మేము కలిసిన సందర్భంలో ఏదో డెవలప్మెంట్ యాక్టివిటీ అంటే ఏదో ఒక రకంగా కొంత డబ్బు కావాలని మేము అడిగితే ఏదో ఒక రకంగా సర్దుబాటు చేస్తారు. అటువంటి మంచి కలెక్టర్ వచ్చారు కాబట్టి ఇక్కడ కూడా ఏమైనా అవసరమైన యూనిట్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు ఇందాక మన ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ చెప్పినారు కాబట్టి వాటిని తప్పకుండా చేస్తారని, మీరందరూ కూడా బాగా చదువుకొని వెటర్నరీ డాక్టర్ గా ఇప్పుడు కలెక్టర్ గారు అయ్యి, ఇప్పుడు వెటర్నరీ డాక్టర్ గా చదువుకొని కలెక్టర్ గారే ఇప్పుడు మనందరి ముందర వెటర్నరీ డాక్టర్ గారు కలెక్టర్ గారు ఆయన ఇక్కడ వచ్చి మన సమక్షంలో మీద ఆయనను మీరు ఆదర్శంగా తీసుకొని మీరందరూ కష్టపడి ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిల్లలందరికీ మీకు అందరికీ ఆశీర్వాదం తెలియజేస్తూ కలెక్టర్ గారికి మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.